Good afternoon friends. ఈరోజు మా ఇంట్లో చపాతీ తోటకూర పప్పు. తోటకూర పప్పు నిన్న మధ్యాహ్నం లంచ్లో చేశారు. అది ఎక్కువగా చేయటం వల్ల, అది మిగిలటం వల్ల ఉదయాన్నే నాకు ఒక ఆలోచన వచ్చింది. బజారుకి పోయి ఎండ ఎక్కువగా ఉంది ఉదయాన్నే, మా మా ఊళ్ళో ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది, విపరీతంగా ఉంది ఎండ. బజారుకి ఉదయాన్నే పోలేక పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ షాప్ కాడికి వెళ్ళాలి. ఈ రిస్క్ అంత ఎందుకు, ఎట్టా పప్పు ఉంది కదా చపాతీ చేయమని చెప్పారు. గోధుమ పిండి అందుబాటులో పెట్టుకుంటే, గోధుమ పిండి, ఉప్మా రవ్వ ఇలా అందుబాటులో పెట్టుకుంటే అప్పటికప్పుడు తయారయ్యే ఫాస్ట్గా తయారయ్యే వంటకాలు అన్నమాట. చపాతీ అంటే దీంట్లో పప్పు అయినా వేసుకుని తినచ్చు, అది కూడా లేదు లేని పక్షంలో మన ఇంట్లో మామిడికాయ పచ్చడో ఏదైనా టమాటా పచ్చడో చేసుకుని తినచ్చు, ఏ విధంగా అయినా తినచ్చు, ఒట్టి చపాతీ అయినా తినచ్చు. అందుకనే ఈరోజు నాకు బయటికి పోయి టిఫిన్ తెచ్చే ఓపిక లేని కారణంగా రాత్రి మిగిలిపోయిన పప్పు ఉండటం వల్ల మా ఆవిడ చపాతీ చేస్తుంది. తోటకూర పప్పు చపాతి మీలో ఎంతమందికి ఇష్టం? మేము తోటకూర పప్పు చపాతీ అయితే చాలా ఇష్టంగా తింటాం. మరి మీకు ఎలా ఇష్టమో చెప్పండి.
ఆకుకూర పప్పు ఏ పప్పు అయినా బాగుంటుంది, టమాటా పప్పు అయినా బాగుంటుంది.
అది మాట్లాడుతాను, నేను పప్పు తెచ్చుకుంటాను.
మళ్ళా మామిడికాయ తుడుము పచ్చడి ఉంటుంది కదా, తుడుము పచ్చడి కూడా బాగుంటుందండి, టమాటా పచ్చడి బాగుంటుంది. కానీ మా ఆయనకి ఎక్కువ ఏంటంటే ఈ పప్పు, గోంగూర పప్పు తోటకూర పప్పు అయితే తింటాడు. అలాంటి ఉల్లగడ్డ కుర్మా చేస్తాను కదా, అది తింటాడు.
ఉర్లగడ్డ కర్రీ బాగా ఇష్టము, కానీ అది లేనప్పుడు ఆరోగ్యాన్ని కూడా కాపాడదు. అదంత ఆరోగ్యానికి నోటికి రుచిగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి మంచిది కాదు కదా ఉర్లగడ్డ కుర్మా. షుగర్ కూడా పెంచి షుగర్ కూడా పెరిగిద్ది కాబట్టి అందుకని అప్పుడప్పుడు ఇలా తోటకూర పప్పుతో కూడా ట్రై చేస్తా ఆరోగ్యం కోసం.
ఇంత ప్లేట్ తీసుకో, తింటూ ఉండు,
తోట తోటకూర పప్పు అయితే మటుకు నాకైతే చాలా ఇష్టం చపాతీలకు, ఎందుకంటే
బాగుంటుంది వేడి వేడి చపాతి తోటకూర పప్పు.
అది అన్నంలో కన్నా చపాతీలోకి బాగుంటుంది.
ఇదిగో ఇది వేసుకో,
తోటకూర పప్పు అన్నంలో కన్నా చపాతీలోకి బాగుంటుంది. ఆకుకూరలు పప్పు కూరలు ఇవి తింటే ఆరోగ్యానికి మంచిది. వారానికి ఒకసారి మనకి ఇష్టమైన నాన్ వెజ్ తినాలి. వారం రోజులు ఇటు ఆకుకూరలు ఇట్లాంటివి తింటుండాలన్నమాట.
వేడిగా చేసేస్తాను తింటాము.
ఇది వేడి వేడిగా చపాతీ అటు పెనం మీద నుంచి కాలే కాలే చపాతీ వేసుకొని సూపర్. ఈ మధ్య ఫుడ్ వీడియోలు పెట్టలేదా అని అడుగుతున్నారు, అందుకే నేను పెడుతున్నా ఫుడ్ వీడియో ఈరోజు. పదిహేను రూపాయలు అంత తోటకూర కట్ట, పది రూపాయలు.
పది రూపాయలే పెద్ద ఆయన దగ్గర, వేరే వాళ్ళైతే పదిహేను రూపాయలు తీసుకుంటారు.
మార్కెట్కి పోతే పదిహేను రూపాయలు తీసుకుంటారు, ఇంటి దగ్గర అయితే పది రూపాయలు.
మాకు ఆయన తోటలో పండించుకున్న ఆయనే తీసుకొచ్చి అమ్ముకుంటాడు. ఆయన దగ్గర మాత్రం కట్ట పది రూపాయలు పెద్ద కట్ట ఉంటుంది. నేను నిన్న చేసిన తోటకూర పప్పు సగం కట్ట వేసి పప్పు చేసిన, ఇంకా సగం కట్ట ఫ్రిడ్జ్లో పెట్టిన.
డైరెక్ట్ రైతులు అమ్ముకునేది కాబట్టి కట్ట పెద్ద కట్ట కట్టిస్తారు, రేటు కూడా తక్కువ ఇలాగ తీసుకొచ్చి అమ్ముతారు.
మళ్ళా అంటే మారు బేరం తెచ్చుకునే వాళ్ళైతే మాత్రం పదిహేను రూపాయలు కట్ట, దాంట్లో సగమే ఉంటుంది. సరుకులు కూడా అంతే, ఇళ్ళ మధ్యలో కొట్లో తీసుకొచ్చుకుంటే మాత్రం రేట్ ఎక్కువ కదమ్మా. నేను నూనె ప్యాకెట్ ఇంట్లో అదే అని చెప్పి దగ్గరలో కొట్లో తీసుకొస్తే పది రూపాయల కష్ట. అందుకే మేమేంటంటే కొంచెం దూరమైనా మేము తీసుకొచ్చుకున్న షాప్లోనే తీసుకొచ్చుకుంటాం. వేసానా?
అసలు చపాతీ వేడి వేడి ఏం కావాలి?
వేడి వేడి చపాతి తింటే టేస్ట్ వేరు. తోటకూర పప్పు అంటే భలే ఇష్టం నాకు చపాతి.
పప్పు బాగుంటుంది, ఏ పప్పు అయినా బాగుంటుంది చపాతీలోకి.
నాకు చాలు ఇంక రెండు చపాతీ. ఓకే
కాల్చి నేను తినద్దా, కాల్చి పెడతాను. ఆనక పప్పు ఉంది కాబట్టి
సరిపోయింది ఇప్పుడు.
సరిపోద్దిలే, ఇప్పుడు తినేస్తా నేను. అంటే ఆనక మళ్ళీ తినడానికి ఏమైనా అడుగుతావు కదా, అందుకని రెండు ఆరు చపాతీ చేసింది, ఎక్కువ చేయలే. అన్నం తిన్నాక అడుగుతావు కదా, ఒకటిదేం తింటామని రెండు ఎగస్ట్రా చేసిన అంతే. నేను ఇవాళ అయితే బొరుగులు తాలింపు చేసుకుని తిందాం అనుకున్నా, ఇంకా నువ్వు చపాతీ చేయమనేసరికి పప్పు ఉంది.
ఈ పప్పు వరకు పోయింది కదా.
అదే అదే అనుకుని ఇంకా సరే తాలింపు బొరుగులు తాలింపు ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పేసి.
ఇది ఈరోజు వీడియో.
తిను తిను కుదార్థం తిను. వేసానా పప్పు
రెండు చపాతి రెండు చపాతి సరిపోతాయి నాకైతే, ఉదయాన్నే కాబట్టి చాలు.
రెండు కన్నా ఎక్కువ ఎవరు తినలేదు, మేమైతే రెండు కన్నా ఎక్కువ తినలేము చపాతీ పప్పుతో, ఎందుకంటే పప్పు ఎక్కువ తింటాం కాబట్టి చపాతీలో.
ఆకుకూర పప్పు రక్తం బాగా పట్టిద్ది, జీర్ణశక్తి బాగా మెరుగుపరిచిద్ది.
వద్దా ఇంకా?
నా టిఫిన్ అయితే కంప్లీట్. రెండు చపాతి ఆపేసే వీడియో.
అంటే రెండు మాటలు చెప్పేసి ఇంకా ఆపేసేయి.
ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలు తినండి, మనకి ఇష్టమైన ఆహారం వారానికి ఒకటి తినండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మజ్జిగ తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ చిన్న అనారోగ్యం వచ్చినా హాస్పిటల్కి పోతే వేలతో పని అవుతుంది. హాస్పిటల్కి, స్కూల్ ఫీజులకి మనలాంటి మధ్యతరగతి జీవితాలు నలిగిపోతుంది. ఆ తర్వాత ఇల్లు ఇంటి రెంట్లు కట్టలేము, ఈ రెంట్లు పెరిగిపోతూ ఉండి, స్థలాలు కొనుక్కోవాలంటే అయ్యి పెరిగిపోతున్నాయి. అందువల్ల ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నంతలో ఎంతవరకు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం అనేది మన చేతుల్లోనే ఉంది. అంటే ఆ ఫుడ్కి ఎక్కువ ఖర్చు పెట్టి అనారోగ్యం పాలై మళ్ళీ హాస్పిటల్ బిల్లు పెట్టుకునే కాడికన్నా ఆలోచన చేసుకుని ఆహారం తీసుకోవడం మంచిది. వారానికి ఒక్కసారి అయితే మనకు నచ్చిన ఆహారం తీసుకోవాలి. ఎందుకంటే మరీ అంత బిగబట్టినా కూడా ఎందుకు ఈ జీవితం అన్నట్టు అనిపిస్తుంది. ఓకే,
అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి.
ఇది ఈరోజు మార్నింగ్ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.